మనం ఈరోజు న్యాయబద్ధ న్యాయబద్ధంగా తీసుకున్న నిర్ణయం అయితే ఉందో, ఏది మన ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేద్దామని మనం అందరం కలిసి వచ్చినాము అన్వర్ సార్ ఆధ్వర్యంలో. ఇప్పుడు ఏమైందంటే దాన్ని ప- పక్కదో పట్టించి ఆ మనం తీసుకున్న పర్మిషన్ ఏదైతే ఉందో దాన్ని క్యాన్సిల్ చేసి మనల్ని అక్కడ కలవకుండా ఎంతమంది కలిస్తే అంతమంది విద్యార్థులను వంద మందిని రెండు వందల మందిని ఎక్కడ ఎక్కడెక్కడ పోలీస్ స్టేషన్లకు డిస్పాచ్ చేసారు. తర్వాత మనం కట్టు తప్పకుండా ఉన్న విద్యార్థులందరం కలిసి కూడా ప్రెస్ క్లబ్ లో మీట్ అయిన బషీర్ బాగ్ లో అక్కడికి వచ్చిన తర్వాత పోలీసులందరూ వచ్చి మనం మాట్లాడుకున్నాం. మనం అయితే న్యాయబద్ధంగా ఎలాంటి లొల్లి చేయకుండా వెళ్తున్నాం ఇక్కడ నుంచి. అలాంటి వాళ్ళని మళ్ళీ తీసుకొచ్చి మన పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఎవరితోటి మన ఆ, హోమ్ మినిస్టర్ తో మాట్లాడిస్తాము, మీకు ఏమైనా సొల్యూషన్ దొరుకుతుందని చెప్పేసి అక్కడ నుంచి ఇక్కడ బ- ఏం, సైదా సైఫాబాద్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. ఇక్కడ తీసుకొచ్చినాక జరిగేది ఏంటంటే ఏమీ జరగట్లేదు అసలు. ఆ మనిషిని అక్కడ కూర్చోబెట్టినారు, ఇక్కడ మనిషిని ఇక్కడ కూర్చోబెట్టినారు. మనం ఏంటంటే ఇంకో రెండు రోజులు ఎగ్జామ్ ఉన్నది, ఈ రెండు రోజులు వీళ్ళని కామోజ్ చేస్తే ఏం చేయలేరు అని కూర్చున్నది. మన కోసం అన్వర్ సార్ ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఆమరణ నిరాహార దీక్ష చేస్తుండు. స్టిల్ మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోలేదు. మన కోసం ఇంత కష్టపడతాడు. ఆయనకేమన్నా అయితే ఆయనకేం కాకూడదు. ఆయన కోసం మేమంతా ఉన్నాము, మనమంతా సపోర్ట్ చేద్దాము. మనం కూడా ఆయనతో పాటు నిరాహార దీక్ష కూర్చుంటాము. ఆయన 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 వెంటనే మనం నడుస్తున్నాము. మనం ఏదైతే అనుకున్నామో దాని ఆశయంగా ముందరికి సాగుతాము. ఓకేనా? ఎవరు కూడా బ్రదర్
మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు ఎక్కడున్నా కానీ ఇక్కడ రావండి.
ఇక్కడ సైఫాబాద్ పోలీస్ స్టేషన్ లక్డీకాపూల్
సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో ఎక్కడున్నా కానీ, మిగతా హాస్పిటల్స్ మొత్తం ఎక్కడున్నా కానీ సైఫాబాద్ పిఎస్ కాడికి వచ్చేయండి బ్రదర్స్. ప్లీజ్ రిక్వెస్ట్ అనుకోండి, ఏదనుకోండి, మన మన కోసం బ్రదర్, మన కోసం ఏం లేని అన్వర్ సార్ గారు మన కోసము ప్రయత్నిస్తున్నాడు, నిరాహార దీక్ష కూర్చున్నాడు.
మన కోసం బ్రదర్, మనకి ఎలాంటి సంబంధం లేదు బ్రదర్. ఆయన ఇప్పుడు ఎస్ఐ జాబ్ కోసం ఏం ట్రై చేయట్లేదు. ఆయన ఆయన ఇప్పుడు ఎస్ఐ జాబ్ కోసం ఏం ట్రై చేయట్లేదు. ట్రై చేసేదంతా మనము. అక్కడ అన్యాయం జరిగింది ఆర్ఎఫ్ఐడిలో అని చెప్పేసి మనం పోరాడుతున్నాం. మనకు సపోర్టెడ్ గా అన్వర్ సార్ వచ్చిండు. ఇప్పుడు అన్వర్ సార్ ఏంటి, అన్వర్ పాషా సార్ మనకు సపోర్టెడ్ గా ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాడు. ఆయన సపోర్టెడ్ గా మనం ఉండాలి. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా సార్ స్టిల్ మంచి మంచినీళ్ళు కూడా తీసుకోలేదు. ఆయన అందరికి సపోర్టెడ్ గా మనం అంతా ఉన్నాము, ఉంటున్నాం కూడా.